ఏపీలో గత YCP ప్రభుత్వం మద్యం నిషేధం హామీతో అధికారంలోకి వచ్చి వ్యాపారం మొత్తాన్ని చేతుల్లోకి తీసుకుందని మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు. తిరుపతిలోని పద్మావతి వర్సిటీలో నిర్వహించిన ఎక్సైజ్ అధికారుల రాష్ట్ర స్థాయి సమీక్షా సమావేశంలో మంత్రి మాట్లాడారు. గత YCP ప్రభుత్వం ఎక్సైజ్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసిందన్నారు. కొత్త పాలసీ పేరుతో ఎక్సైజ్ వ్యవస్థ మొత్తాన్ని విచ్ఛిన్నం చేసిందని మండిపడ్డారు. ఎక్సైజ్ వ్యవస్థపై జగన్ తీరుతో ప్రభుత్వ ఆదాయం, ప్రజల ఆరోగ్యం రెండూ తీవ్రంగా దెబ్బతిన్నాయన్నారు. జే బ్రాండ్ల కారణంగా లక్షల మంది అనారోగ్యం బారిన పడ్డారని తెలిపారు.
చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ప్రజలకి అసౌ అసౌకర్యం కల్పించకుండా ఎన్ఫోర్స్మెంట్ కూడా మరి ఆ రోజున నిర్వహిస్తూ ఇలిసిట్ లిక్కర్ అనేది లేకుండా, నాటుసారా అనేది లేకుండా ప్రజల ఆరోగ్యాన్ని, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆదాయానికి ఒక మంచి పాలసీతో నిర్వహించడం జరిగింది. కానీ తర్వాత వచ్చినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఎన్నికల ముందు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తూ ఉన్నారు. ఎన్నికలైన తర్వాత దశల వారీగా నిషేధం చేస్తూ ఉన్నారు. స్టార్ హోటల్స్కే, ఫైవ్ స్టార్ హోటల్స్కే పరిమితం చేస్తూ ఉన్నారు. కానీ టోటల్ దాన్ని పక్కకి నెట్టి కొత్త పాలసీని తీసుకొచ్చి డిపార్ట్మెంట్నే which multinational company brands అన్నింటిని కూడా ఉక్కుపాదం మోపి వాటిని అణిచేయటం, కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీలకే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ బ్రాండ్లు మాత్రమే అవైలబిలిటీ విధ ఉండే విధంగా ఏర్పాటు చేయటం, దీనివల్ల ప్రభుత్వం ఆదాయం కోల్పోయింది, ప్రజలు ఆరోగ్యం కోల్పోయారు. ఇదే కాకుండా విచ్చలవిడిగా విపరీతంగా నాటుసారా, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కూడా రాష్ట్రంలో విచ్చలవిడిగా మరి రావడం, గతంలో ఈ డిపార్ట్మెంట్ని కూడా తాకట్టు పెట్టి మరి ఆ రోజున లోన్లు తెచ్చి గత ప్రభుత్వంలో వాడుకున్నారు. దాదాపు ఇరవై ఏడు వేల నుంచి ముప్పై వేల కోట్లు మరి.